ఫిలిం ఫెడరేషన్ చేస్తున్న సమ్మె మరింత ముదురుతోంది. తాజాగా సంపూర్ణ బంద్ ప్రకటిస్తూ నిర్ణయించారు. ఎంప్లాయీస్ ఫెడరేషన్ పై పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వేసిన కేసుతో తాడో పేడో తేల్చుకునేందుకు కార్మికులు సిద్ధమయ్యారు. కార్మికులను అవమానించిన నిర్మాత విశ్వప్రసాద్ క్షమాపణలు చెప్పాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు. తమ సమస్య వీలైనంత త్వరగా ఛాంబర్ ద్వారా పరిష్కరించుకుంటామని తెలిపారు. ఈ సమస్య పరిష్కారం కోసం సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుస్తామని చెబుతున్నారు. ఫిలిం ఫెడరేషన్ వివాదం మరింతగా ముదురుతోంది. సంపూర్ణ బంద్ ప్రకటించారు కార్మికులు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా ఫిలిం కరస్పాండెంట్ మోహన్ జానుతున్నారు. మోహన్, ఎలా చూడాలి? నిన్నే చూస్తాం, నిర్మాతలు ఒక మెట్టు దిగొచ్చి పర్సంటేజ్ల వారీగా పెంచుతామని చెప్పుకుంటూ వచ్చారు. బట్ ఎందుకు ఎక్కడ సమస్య మెయిన్గా ప్రధానంగా వీళ్ళకి అసలు పొసగట్లేదు అనుకోవాలి, ఎందుకు సమన్వయం కుదరట్లేదు? తాజాగా ఫిలిం ఫెడరేషన్ సభ్యులు ఏం చెప్తున్నారు?
సతీష్, ఈ రోజు అంటే ఈ రోజు ఏడవ రోజు సమ్మె ప్రకటించి ఈ రోజు ఏడో రోజు అయింది. నిన్న ఆరవ రోజు ఏదైతే అయిందో అక్క ఆరవ రోజు మన ప్రొడ్యూసర్ యాక్టివ్ ప్రొడ్యూసర్స్ వచ్చేసి రెండు వేలు వెయ్యి నుంచి రెండు వేలు ఉండే వాళ్ళకి fifteen first year fifteen percent, second year five percent, third year five percent increment ఇస్తామని చెప్పారు. అలాగే వెయ్యి రూపాయలు కానీ వెయ్యి రూపాయల లోపు ఉండే వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ ఫస్ట్ ఇయర్, రెండో పర్సెంట్ ఎలాంటి ఇంక్రిమెంట్ ఉండదు, third third year five percent increment ఇస్తామని చెప్పారు. అంతకంటే ఎక్కువ అంటే రెండు వేల కంటే ఎక్కువ ఉండే శాలరీ ఎక్కువ ఉండే కార్మికులకు మేము అంటే మేము వేతనాలు పెంచే పొజిషన్ ఇప్పుడు ప్రస్తుతానికి మా దగ్గర లేదని చెప్పి వాళ్ళైతే కరాటా కరాఖండిగా చెప్పేశారు. అయితే దీనికి కూడా ఇంకొక మెలికి పెట్టారు వీళ్ళు. నాలుగు కండిషన్స్ ఏదైతే ఇంతకు ముందు ఫ్లెక్సిబుల్ కాల్ షీట్స్ కానీ సెకండ్ సండేస్ మినహా మిగతా అన్ని హాలిడేస్ సండేస్ సాటర్డేస్ అన్ని కలిపి సింగిల్ సింగిల్ కాల్ షీట్స్, అలాగే నాన్ నాన్ యూనియన్ మెంబర్స్ తో వర్క్ చేయించుకోవడము, ఇలా ఇలాంటి కొన్ని కండిషన్స్ పెట్టారనమాట. ఆ కండిషన్స్ కి వాళ్ళు ఒప్పుకుంటేనే మేము ఈ ఇంక్రిమెంట్ కి మేము ఒప్పుకుంటామని చెప్పారు. ఇదే మెయిన్ గా ఈ ఇదే ఇప్పుడు ఫెడరేషన్ సభ్యులకి ఇబ్బందిగా మారింది. ఈ అంటే ప్రొడ్యూసర్స్ ఏదైతే చెప్తున్నారో దానివల్ల పది యూనియన్స్ కి బెనిఫిట్ అవుతుంది. మెయిన్ గా ఫైటర్స్ డాన్సర్స్ యూనియన్స్ కి అయితే ఎలాంటి బెనిఫిట్ కలగడం లేదు. ఇది వాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళు ఏమంటున్నారంటే ఫైటర్స్ కి డాన్సర్స్ కి రెగ్యులర్ గా వర్క్ ఉండడం లేదు, ఆ వర్క్ కి సంబంధించి అంటే ఇంక్రిమెంట్ అనేది అన్ని అన్ని వర్గాలకి జరగాలి, అన్ని యూనియన్లకి ఉండేలాగా చూసుకుంటేనే మేము మా వంతు సపోర్ట్ చేస్తాము, మేము షూటింగ్లకు వస్తామని చెప్పారు. మరి ఇప్పుడు ఏడో రోజు అయిపోయింది కదా అయిపోయింది కదా మరి మళ్ళా డిస్కషన్ అనేది మళ్ళీ జీరో పాయింట్ స్టార్ట్ అయింది. దీనికి నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుందంటే నెక్స్ట్ మేము సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ అంటే డైరెక్ట్ గా మేము ఇంకా ప్రభుత్వంతో చర్చలకి వెళ్తాము. ఫిలిం ఛాంబర్ వీలైనంత మేరకు మేము ఫిలిం ఛాంబర్ తోనే ఈ ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి ట్రై చేస్తాము. ఒకవేళ ఫిలిం ఛాంబర్ కానీ చేతులు ఎత్తేస్తే మేము రాష్ట్ర ప్రభుత్వానికి తోనే డైరెక్ట్ గా ఇంకా నెక్స్ట్ చర్చలు అనేది రాష్ట్ర ప్రభుత్వంతో చేస్తాము. అలాంటి పరిస్థితులే వస్తే మేము ఫిలిం ఛాంబర్ ని ముట్టడిస్తాము, అలాగే నిరా నిరాహార దీక్షలు కూడా చేస్తామని చెప్పారు. వాళ్ళ దగ్గర ఉన్నది అంటే మొత్తం ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ కి సంబంధించి అన్ని యూనియన్స్ కలిపితే ట్వంటీ ఫోర్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు. ఈ మెంబర్స్ అందరూ కలిసి మేము ఒక్కసారిగా మేము ముట్టడులు కానీ దిగ్బంధనం కానీ చేస్తూ వచ్చామంటే చాలా ఇబ్బందులు ఉంటాయి అన్నది చూ అంటే ఇండైరెక్ట్ గా చెప్పారంటే మేము మా సంఖ్యాబలం ఎక్కువ ఉంది, మేము మేము నెక్స్ట్ రేంజ్ అంటే మీరు ఇప్పుడు చూస్తున్నది నార్మల్ స్టేజ్, నెక్స్ట్ రేంజ్ పోతే ఇంకా పీక్స్ లో ఉంటుంది మా నిరసన అనేది వాళ్ళు ఫెడరేషన్ సభ్యులు చెప్పకనే చెప్పారు. వాళ్ళు ఏదైతే ఇంక్రిమెంట్ కోరుకుంటున్నారో మీరు మాకు ముప్పై పర్సెంట్ ఇవ్వకపోతే పోయారు, కానీ అన్ని యూనియన్లకి సమాన న్యాయం చేయండి. ఒక యూనియన్ అంటే పది యూనియన్లకి మీరు సమాన న్యాయం చేస్తున్నారు అంటే న్యాయం చేస్తున్నారు, కానీ మిగతా మూడు యూనియన్లకి మీరు న్యాయం చేయడం లేదు. వాటికి సంబంధించి కూడా న్యాయం చేస్తే మేము అంటే మా రిమైనింగ్ అందరితో చర్చించి ఈ సమస్యకు ఒక పరిష్కారం చేసుకుని షూటింగ్ స్టార్ట్ చేస్తాము. మేము కూడా ఇంకా పైన షూటింగ్లు స్టార్ట్ చేయము. మా సైడ్ నుంచి ఇంకా ఎవరు కూడా షూటింగ్ లో పాల్గొనకూడదు అనేసి పూర్తి స్థాయిలో మేము కూడా బంద్ ప్రకటిస్తున్నాం. ఫెడరేషన్ సభ్యులు కూడా ఇప్పుడు జరుగుతున్న షూటింగ్ లో కూడా ఫెడరేషన్ స్థాయి సభ్యులు చెప్పే చూస్తుంటే ఇకపై జరుగుతున్న షూటింగ్లు కూడా జరగకపోయే అవకాశాలు ఎక్కువగా ఉంది ఈ రోజు నుంచి. సతీష్,
అంటే కాదు, అంటే మోహన్, అంటే ఎలా చూడండి, ఇప్పుడు సమస్య అప్పుడు జటిలం అవడానికి కారణం పీపుల్ మీడియా నిర్మాత విశ్వప్రసాద్ క్షమాపణ చెప్పే వరకు వెళ్ళింది. అంటే పర్సంటేజ్ వైజ్ ఏమైనా కాంప్రమైజ్ అయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తాయి అనుకోవచ్చా, లేదా మొత్తం పూర్తి స్థాయిలో ఇప్పుడు film federation people media factory కేసుతో సమస్య జటిలమైంది అనుకోవాలా?
యాక్చువల్ గా పీపుల్ మీడియాకి వీళ్ళకి వ్యక్తిగత వాళ్ళు ఇదే ప్రశ్న వేస్తే మాకు పీపుల్ మీడియాతో ఏం వ్యక్తిగత విభేదాలు ఏమీ లేవు. ఆయన మాకు స్కిల్స్ లేదని చెప్పి మమ్మల్ని అంటే తక్కువగా చేసి మాట్లాడుతున్నారు. నిజంగా తెలుగు కార్మికులకి స్కిల్స్ లేకపోతే ఇక్కడ ఇప్పుడు తెలుగు సినిమాలు ఇంత గొప్ప ప్రపంచ స్థాయిలో పేర్లు తెచ్చుకునేదే, అలాగే నేషనల్ అవార్డు స్థాయికి ఎదిగేదా? ఇక్కడ స్కిల్స్ స్కిల్స్ స్కిల్ఫుల్ పర్సన్స్ చాలా మంది ఉన్నారు. ఇప్పుడు టీటీ విశ్వప్రసాద్ అలా మాట్లాడడం సరికాదు. ఆయన సారీ చెప్తేనే ఆయన ఆయన ఇప్పుడు చేస్తున్నటువంటి సినిమాల షూటింగ్లకి మేము పాల్గొంటామని చెప్పేసి సినీ కార్మికులు అయితే కరాఖండిగా చెప్పేశారు. ఈ ముప్పై పర్సెంట్ ఏదైతే ఉందో ఈ ముప్పై పర్సెంట్ కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు, అంటే పక్కా మాకు ముప్పై పర్సెంట్ ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు మెంబర్స్ అంటున్నారు. కానీ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో అనిల్ వల్లభనేని, అమ్మిరాజు, ఇంకా అలెక్స్, వీళ్ళందరూ వీళ్ళని సర్ది చెప్తారు. కాకపోతే ఈ ఈ డిస్కషన్ అనేది పూర్తి స్థాయిలో చాంబర్ కూర్చునేసి చెయ్యాలి. ఆ నిర్మాతల మండలి అంటే ఇప్పుడు వీళ్ళు పది యూనిట్లకే బెనిఫిట్ జరుగుతుంది, ఇంకా మూడు యూనిట్లకు కూడా బెనిఫిట్ కావాలి. ఎవరైతే ఫైటర్స్, డాన్సర్స్, ఇంకా ఈ కెమెరా, ఈ ఇంకొక యూనియన్ ఉందన్నమాట, వీళ్ళందరికీ కూడా బెనిఫిట్ చేస్తేనే మేము అంటే ఆ చర్చలు సఫలమవుతాయి అనేది వాళ్ళ కోణం.
Right, thank you Mohan.